బిగ్ బాస్ హౌస్లో ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. నాగార్జున వచ్చి రాగానే అయితే ఫుల్ ఫైర్లో కనిపించేశారు. తేజ, నాకు ముందు వారం ఇచ్చిన వార్నింగ్కి నువ్వు ఇచ్చిన కామెడీ చేశానని ప్రామిస్కి నిలబెట్టేశావు. నువ్వు ప్రిన్స్ చేసిన కామెడీ అదిరిపోయింది అంటూ పొగుడుతూనే మరొక వైపు అమర్దీప్, సందీప్ మీ ఇద్దరు ఏం చేశారు? నువ్వు ఆటలో నువ్వే కదా సంచాలకుడిగా ఉన్నావు జ్యూస్ ఆటలో, మరి ఏం చేసావు? అక్కడ బొక్క తొక్క అంటూ పిచ్చి పిచ్చి మాటలన్నీ ఆడావు. మరి నీ టాస్క్ కంప్లీట్ అవ్వకుండా బ్రెజర్ కూడా ఎవరు కొట్టారు అంటూ నాగార్జున అయితే అమర్దీప్కి ఇచ్చి పడేశాడు. తొక్కలో ఆట బొక్కలో నువ్వు అంటూ అమర్దీప్కి అయితే అనాల్సిన మాటలన్నీ అంటూ తన మాటలు తనకే రివర్స్లో కొట్టాడు. Bigg Boss house Pallavi Prashanth Shivaji. Pallavi Prashanth ఇవ్వాల్సిన టాస్క్లో అన్నీ ఇచ్చాడు. మరి నువ్వేమి శివాజీ లెటర్ బాక్స్లో అసలు కొంచెం కూడా ఆలోచించుకుంటా బిగ్ బాస్ ఆటకి వ్యతిరేకిస్తూ పల్లవి ప్రశాంత్ నువ్వే తీసేసుకో అని పూర్తిగా చెప్పేశావు. అసలు నువ్వు క్యాప్టెన్సీలో పాల్గొనాలనే ఆలోచన లేనప్పుడు ఎందుకు టాస్క్లోకి వచ్చావు, బిగ్ బాస్లోకి ఎందుకు అడుగు పెట్టావు అంటూ నాగార్జున ఇచ్చుకుంటూ వచ్చేశారు.